నేటి కవిత కవిగణానికంతటికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఆచార్యులు గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు వ్యవస్థాపకులు ఆదరణీయులు శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక కృతజ్ఞతాంజలి మరియు నమస్సుమాంజలి తెలియజేస్తూ నేటి కవిత నాకు నచ్చిన కవిత అంశానికి గాను మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. వైవిధ్యభరితమైన వినూత్నమైన అంశాలకు వేదిక నేటి కవిత అంతర్జాల సమూహం. సోమవారం నుండి శనివారం వరకు ఇటువంటి వైవిధ్యభరితమైన అంశాలకు వచ్చిన కవితలను ఆధారంగా చేసుకుని తమకు నచ్చిన కవితను ఎంచుకుని సమీక్షాభినందన పంపడమే నాకు నచ్చిన కవితాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ వారం కూడా నాకు నచ్చిన కవిత సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు వచ్చాయి. వాటిని వరుసగా చూసినట్లయితే ఎంతో ఓపికతో ఒద్దికతో మనందరికీ స్ఫూర్తిని అందిస్తూ క్రమం తప్పకుండా ప్రతి వారం తమ యొక్క సమీక్ష అభినందనలు పంపుతున్న గురువర్యులు ఆచార్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారిది మరియు కవి శ్రేష్ఠులు శ్రీ నగునూరి రాజన్న గారిది మరియు కవివర్యులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారిది ఈ వారం నాకు నచ్చిన సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు. గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి ఈ వారం తమకు నచ్చిన కవిత సహచరిమయం అనే అంశానికి గాను కవిమిత్రులు శ్రీమతి సావిత్రి రంజోల్కర్ గారు వ్రాసిన ఒక తీయని ప్రణయ ప్రయాణం అనే శీర్షికతో వ్రాసిన కవిత దాస్యం సేనాధిపతి గారికి నచ్చిన కవిత. అలాగే నగునూరి రాజన్న గారికి సహచరిమయం అనే అంశానికి గాను కొమురవెల్లి అంజయ్య గారు సహచరితో పయనం అనే శీర్షికతో వ్రాసిన కవిత. నగునూరి రాజన్న గారికి మరో కవితకు వారు సమీక్షాభినందన పంపారు. వారికి కృతజ్ఞతాంజలి సమర్పిస్తూ వారికి నచ్చిన మరొక సమీక్షాభినందన కవి వర్యులు శ్రీ గుడ్లదొర సాయి చంద్రశేఖర్ గారిది. వారు పైన నీలితెర కింద ధూళిపొర అనే అంశానికి గాను మా తప్పే అనే శీర్షికతో వ్రాసిన కవిత. అలాగే కవివర్యులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారికి శ్రీమతి జగదీశ్వరి కందికుప్ప గారు వ్రాసిన నవజీవన రేఖలు అనే అంశానికి గాను పునరాహ్వానం అనే శీర్షికతో వ్రాసిన కవిత తమకు నచ్చిన కవితలు. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, వారి యొక్క సమీక్షాభినందన అభిప్రాయ మాలికలను వెంటనే వీక్షిద్దాం, వినేద్దాం.
గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి సహచరిమయం అనే అంశానికి గాను ఒక తీయని ప్రణయ ప్రయాణం అనే శీర్షికతో కవయిత్రి శ్రీమతి సావిత్రి రంజోల్కర్ గారు వ్రాసిన కవిత వారికి నచ్చిన కవిత. శ్రీమతి సావిత్రి రంజోల్కర్ గారు రాసిన కవిత నాకు బాగా నచ్చింది. భార్యాభర్తల ఆత్మీయ బంధాన్ని అంశం వెలుగులో సావిత్రి గారు ఒక తీయని ప్రణయ ప్రయాణంగా అభివర్ణిస్తూ రాసిన కవితలో చక్కని పదబంధాలకు చోటు కల్పించారు. పంచభూతాల సాక్షిగా ఆరు ఋతువుల అనురాగ సరాగాలతో సాగే వారి పవిత్ర బంధ ప్రయాణాన్ని రమణీయంగా ఆవిష్కరించారు. వారి అన్యోన్య దాంపత్యం తొలకరి చినుకు పూల పరిమళాల ఆస్వాదనలో మమేకమవుతూ శరత్కాల శోభలతో కాయ పిందెల అందెల సవ్వళ్లతో ఆనంద నాట్యాలు చేస్తూ హేమంతంలో హరివిల్లు అందాలతో కనువిందులు చేస్తుంది అంటూ కొనసాగించడం చాలా బాగుంది. శిశిరంలో కొంత కినుక వహించి ఎడమొహం పెడమొహంగా తిరిగినా ఆమనిలో ఆర్తిగా సహచరితో సహకరించి సఖ్యతతో చిగురు టాకుల వసంతాలు పూయిస్తూ కోయిలమ్మ కల కూజితాలతో మైమరిపించే సన్నివేశాలను అందంగా దృశ్యమానం చేశారు. భార్యాభర్తల బంధంలోని మధురిమలను ఔచిత్యవంతమైన ప్రతీకలతో భావచిత్రాలతో కవితాత్మకంగా ప్రకటించిన కవయిత్రి సావిత్రి గారికి, నిర్వాహకులు అనురాధ మెరుగు గారికి అభినందనలు అంటూ దాస్యం సేనాధిపతి గారు వారి యొక్క కవితను అంతే అందమైన పదాలతో చక్కని సమీక్షాభినందన చేసి పంపారు. గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి కృతజ్ఞతాంజలి సమర్పిస్తూ, అలాగే కవిమిత్రులు శ్రీ శ్రీమతి సావిత్రి రంజోల్కర్ గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత నగునూరి రాజన్న గారికి సహచరిమయం అనే అంశానికి గాను కవిగణం కవి కవివర్యులు శ్రీ కొమరవెల్లి అంజయ్య గారు రాసిన కవిత సహచరితో పయనం అనేది వారి శీర్షిక. చక్కని మాండలికంలో ఇద్దరం జతకట్టామంటూ మొదలెట్టి కూడికలు గుణకారాలే అంటూ, తీసివేతలు భాగాహారాలు లేవంటూ, నిన్నటిదాకా ఎలా నడిచిందో రేపటి నుండి కూడా అంతే అంటూ నేడు రేపు జీవితాంతం జీవితం సహచరమయమని తేల్చేస్తూ ముగించారు. భార్యాభర్తల బాంధవ్యాన్ని చక్కని పదాలతో వివరించిన వారి కవితను అంతే చక్కగా సమీక్షాభినందనతో అలంకరించారు శ్రీ నగునూరి రాజన్న గారు. నగునూరి రాజన్న గారు, మీకు హృదయపూర్వక కృతజ్ఞతాంజలి. అలాగే శ్రీ కొమరవెల్లి అంజయ్య గారికి శుభాభినందనల అభినందనల మాలలు. మీ యొక్క కవిత అంతే చక్కని సమీక్షాభినందన నాకు నచ్చిన కవితాంశానికి ఒక మంచి గుర్తింపునిచ్చింది. నగునూరి రాజన్న గారికి ఈ వారం మరో నచ్చిన కవిత కవివర్యులు శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారిది. గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు పైన నీలితెర కింద ధూళిపొర అనే అంశానికి గాను మా తప్పే అనే శీర్షికతో వ్రాసిన కవిత నగునూరి రాజన్న గారికి బాగా నచ్చిన కవిత అంట. ఎందుకంటే చక్కని ఎత్తుగడతో సాగిన వారి కవిత వైవిధ్యమైన అభివ్యక్తితో చాలా బాగుంది. నిన్ను సందెపొద్దుల్లో చూశాను, నిన్ను మధ్యాహ్నం చూశాను, నిన్ను రాత్రి చూశాను, నిన్ను ఎన్నో కథల్లో చదివాను అంటూ చుక్కలు కుట్టిన గొడుగులా జాబిల్లి వెన్నెల చల్లుతున్నాడు. కిసుక్కున నవ్వి ఊరుకుంటావేం, మేమెక్కడ లేమన్నా ఇక్కడిలా చక్కబెట్టడానికి అనే వాక్యాలు వారి కవితలోనివి నాకు బాగా నచ్చి వారికి సమీక్షాభినందన అభిప్రాయ మాలికను పంపుతున్నాను. ముగింపు చాలా నచ్చింది, వారికి నా శుభాకాంక్షలు అంటూ కరీంనగరం నుండి నగునూరి రాజన్న గారు శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారి కవితకు చక్కని సమీక్ష అభినందనను మనకు పంపారు. గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు మీకు శుభాభినందనలు. అలాగే ఈ వారం రెండు సమీక్షాభినందనలు మనకు పంపిన శ్రీ నగునూరి రాజన్న గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతాంజలి సమర్ప. అలాగే ఈ వారం మరొక సమీక్షాభినందన అభిప్రాయ మాలిక శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారిది. ఎర్రాబత్తిన మునీంద్ర గారికి నవజీవన రేఖలు అనే అంశానికి గాను శ్రీమతి జగదీశ్వరి కందికుప్ప గారు పునరాహ్వానం అనే శీర్షికతో వ్రాసిన కవిత వారికి బాగా నచ్చిన కవిత. కవయిత్రి గారు భూమాత రసాయనాల రక్కసి కోరల నుంచి విముక్తి పొందాలని అంతిమ గీతం ఆలపిస్తానని, వేళ్ళూనిన విష సంస్కృతులను రూపుమాపేందుకు గండ్రగొడ్డలి సానబెడుతున్నానని, ముక్కు పచ్చలారని పసిమొగ్గలను చిదిమే కామాంధులకు సమాధి కడతానని తన మనోవేదనను చక్కగా ఆవిష్కరించారు. హృదయార్ద్రంగా ఉన్న ఈ చక్కని కవితలో ఆ ధర్మ కనులను కబోది చేసే నవజీవన రేఖలు విచ్చుకుంటున్నాయని, పోగొట్టుకున్న నమ్మకానికి పునరాహ్వానం పలుకుతాయని రచయిత్రి ఈ కవిత ద్వారా నేటి సమాజంలో జరిగే సంఘటనలు పునరావృతం కాకుండా నూతన జీవన గమనం మొదలవబోతోందని తన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. వారికి నా శుభాభినందనలు. ఈ అవకాశం కల్పించిన నాకు నచ్చిన కవిత అనే శీర్షికతో వారం వారం అలరిస్తున్న నిర్వాహకురాలు అనురాధ మెరుగు గారికి, గురుగారు సేనాధిపతి గారికి మరియు అడ్మిన్ గారు లక్ష్మయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. వారి యొక్క సమీక్షాభినందనలు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారు. ఎర్రాబత్తిన మునీంద్ర గారు కూడా క్రమం తప్పకుండా తమకు నచ్చిన కవిత సమీక్షాభినందనను పొందుపరుస్తున్నారు. మరి వారి యొక్క సమీక్షాభినందన పొందిన కవయిత్రి జగదీశ్వరి కందికుప్ప గారికి శుభాభినందనలు. అలాగే కవివర్యులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారికి నేటి కవిత నాకు నచ్చిన కవితాంశం తరపు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతాంజలి. ఇవి ఈ వారం సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రతి వారం కూడా మనం కూడా ఒక మూడు వాక్యాల్లో మన యొక్క సమీక్షాభినందనను తెలియజేసే ప్రయత్నం చేద్దాం. మన కవి మిత్రగణానికి మంచి స్ఫూర్తిని అందిద్దాం. అలాగే వారందరికీ కూడా ఆదర్శంగా నిలుద్దాం. మరి ఈ యొక్క నాకు నచ్చిన కవిత యూట్యూబ్ లింక్ రాగానే మీ యొక్క కామెంట్లు కామెంట్ సెక్షన్లో అభిప్రాయాలను, సలహాలను, సూచనలను, అభినందనలను, శుభాకాంక్షలను మన యొక్క నేటి కవిత సమూహంలో మరియు యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో పంపించగలరని కోరుతూ కవి మిత్ర గణానికి, కవివర్యులకందరికీ కూడా సమీక్షాభినందనలు పంపే ప్రయత్నం చేయగలరని మనవి చేస్తూ ఈ అవకాశం కల్పించిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి మరియు వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతాంజలి సమర్పిస్తూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.